Without pollution. నదిలో పెరిగిన చేప, నర్సరావుపేట మేక,
somasila చపాతి, చపాతి.
somasila చేప, somasila చపాతి. లేదు, సూపర్గా ఉంది. ఎవరైనా వస్తే మాత్రం ఇక్కడే వండించుకోండి, బాగా సూపర్ ఉంది అసలు.
హాయ్ ఎవ్రీవన్, ఈరోజు అయితే ఇప్పుడు కరెక్ట్ టైము 6:30కి అనుకున్నాం, బట్ 7:30 అవుతుంది. సో మేమైతే somasila కి వెళ్తున్నాం. సో చాలా నేచర్ ప్లేస్ అది, చాలా బాగుంటుంది. మేము సో ప్రజెంట్ అయితే ఈ కార్లో వెళ్తున్నాం, మా సార్ వాళ్ళ కారు. ఇంకొక 5 minutes అయితే మేము స్టార్ట్ అయిపోతాం. సార్ రండి రండి, లేట్ అవుతుంది మనకి. పాపం మా సార్ అయితే 5:30కి వచ్చి రెడీగా ఉన్నాడంట, మేము 6:30 కంటే.
లేట్ వస్తున్నాను పెడుతున్నారా? ముందు ముందు వచ్చిన నేనైతే
అవునవును, మేము లగేజ్ అయితే డిక్కీలో పెట్టేస్తున్నాం, ఇంకా స్టార్ట్ అవుతుంది. చలో చలో సార్, చలో, లేట్ అవుతుంది. ప్రజెంట్ టైం 7:43. చూద్దాం మనం somasila కు రీచ్ అయ్యేసరికి ఎంత టైం అవుతుంది అనేది చూద్దాం. మేమైతే సో ప్రజెంట్ మేము ఎక్కడ ఉన్నామో చూడండి. ఈ నాటుకోళ్ళు తీసుకుందామా లేకపోతే ఏదైనా మటన్ తీసుకుందామా అని డిసైడ్ చేస్తున్నారు మా సార్ వాళ్ళు. సో నాకు తెలిసి మటన్కే ఎక్కువ ప్రియారిటీ ఇస్తున్నారు. ఇక చూడండి నాటుకోడి ఎలా ఉందో, సూపర్ ఉంది.
మొత్తం నాటుకోళ్ళు చూడు ఎట్లున్నాయి.
ఇక మటన్ తీసుకుంటున్నాం. సో మటన్ తీసుకొని అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక వండుకొని తినాలి. దీన్ని కవర్ చేస్తున్నా.
ఏం చేస్తున్నారు?
మిస్సమ్మా మిస్సమ్మాయమ్మ ఒకటి దోశ వేసుకుందామా? మనం దోశ వేసుకుందామా?
దోశ సార్ కూడా దోశ తింటాడంట.
మీరు దోశ తింటారా సార్? దోశ. మీరు ఇడ్లీ వడనా?
ఇడ్లీ వడ.
ఇడ్లీ వడ.
అంటే మేము somasila దగ్గరలో ఉన్నాం. సో ఆఫ్టర్ లాంగ్ జర్నీ కొండల్లోకి వెళ్తున్నాం.
మాత్రం ఇది
ఏ లొకేషన్, అరకు లొకేషన్ కనబడుతుందా? దిగండి దిగండి దిగండి.
అసలు రెండు కొండలు కవర్ అయినాయి.
ఇంకా ఎంట్రన్స్ లోనే ఇలా ఉందండి, చాలా అద్భుతంగా ఉంది. నైస్ ప్లేస్, వండర్ఫుల్ ప్లేస్, చాలా బాగుంది. 12 అవుతుంది అంటే దగ్గర దగ్గర 4 hours పట్టింది సార్. ఇంకా somasila కైతే కంప్లీట్ చుట్టూ కొండలు గుట్టలు, మంచి పచ్చని చేన్లు, చాలా ఎక్సలెంట్గా ఉంది. సో చూడండి మా వాళ్ళు అయితే ఎంజాయ్ చేస్తున్నారు, మా సార్ వాళ్ళు అయితే నేచర్ చూస్తూ చాలా ఎక్సలెంట్గా ఉంది. ప్రజెంట్ somasila లో ఉన్నాం, ఎంటర్ అయిపోయినాం. సో ఇప్పుడు మేమైతే చాలా టైర్డ్ అయిపోయినాం. ఇక మళ్ళీ టీ తాగితే ఫ్రెండ్స్
బోటింగ్ అయితే వెళ్తున్నాం, రండి మాతో పాటు. చూపిస్తున్నాం కానీ ఆ ఫీల్ మాత్రం మీకు ఇయ్యలేం ఫ్రెండ్స్, అది సారీ ఫ్రెండ్స్.
సారీ
అది
సార్ సార్ ఎంజాయ్ ఉంటుంది, మంచిగా అనిపిస్తుంది మీకు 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 లేదు లేదు, రండి రండి రండి, చలో ఎక్కండి.
నేను ఎంతమంది ఎక్కా వాళ్ళని.
హరియో
మనం ఇటు తిరిగి కూర్చోవాలి.
అయ్యా ఇంకా బాయ్ బాయ్ ఇటు చెప్పు, హాయ్ హాయ్.
బాయ్ హాయ్ చెప్పు. హాయ్
ఏ start. So boating start. Nice location, excellent view. Somasila అందరూ కూడా అనుకూలిస్తారు.
29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set the rewind. And 19 was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really
ఉన్నాడు మా సారు, అద్భుతంగా తీయడానికి అయితే ట్రై చేస్తున్నాడు.
surprised it's you? Is
so మనం అక్కడి నుండి వస్తున్నాం, చాలా దూరం వచ్చేసినాం, చాలా దూరం వచ్చేసినాం, ఇంకా వెళ్తున్నాం. చూద్దాం ఎంత బాగుందో. ఇంకా చలో చలో.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఒక 20 minutes journey చేసినాం లోపల వాటర్లో. సో వాటర్లో జర్నీ చేసిన తర్వాత మనకి ఒక హాల్టింగ్ ప్లేస్ లాగా వచ్చింది. సో ఇక్కడ దిగి ఇక్కడ ఏదో టెంపుల్ ఉందంట. సో ఆ టెంపుల్ ఒకసారి చూసుకొని, ఎగ్జాక్ట్లీ వాటర్ మధ్యలో ఒక టెంపుల్ ఉంది చూడండి, జస్ట్ గోపురం మాత్రమే కనబడుతుంది.
Audio Jungle.
August నుండి మార్చి వరకు 8 నెలలు నీటిలో ఉండి ఏప్రిల్ నుండి జూలై వరకు 4 నెలలు బయటపడుతుంది. టెంపుల్ అయితే ఓన్లీ 4 నెలలు మాత్రమే వాటర్ నుండి బయట ఉంటుంది. సో సప్త నదుల సంగమం ఇది. యాక్చువల్లీ ఇక్కడ ఏంటంటే మనకు 7 నదులు కలుస్తాయి. ఒకటి కృష్ణ, వేణి, తుంగ, భద్ర, మలపహారణి, భీమరథి, భవనాశిని. సో ఇవన్నీ 7 నదులు కలిసే ప్రాంతం ఇది.
Audio Jungle.
సార్ 200 పోయినా మంచిదే కానీ ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఎక్స్పీరియన్స్ ఇదైతే చాలా బాగుంది. సో మాకు ఆకలి వేస్తుంది కాబట్టి మేము పల్లీలు కూడా కొనుక్కోవాలనుకుంటున్నాం. అమ్మ ఎంత అమ్మా అవి? ఒక 10 రూపాయలా? మాకు ఒక 5. సార్ బోటింగ్ అయితే ఓకే, నాకైతే ఫుల్ సాటిస్ఫైడ్, మంచిగా అనిపించింది కదా. అయితే ప్రజెంట్ అయితే ఇది జూరాల నుండి, సో జూరాల నుండి అంటే జూరాల ప్రాజెక్టా సార్? ఆ జూరాల ప్రాజెక్ట్ నుండి ఇలా వస్తున్నాయి వాటరు, ఇలా వచ్చేసి
ఇటు శ్రీశైలం
ఇటు శ్రీశైలంకి వెళ్తున్నాయి ఇక వాటర్ అనేది. సో ఇక్కడ నుండి మనకు డైరెక్ట్ బోటింగ్ కూడా ఉంది మనకు శ్రీశైలంకి, అంటే ఆన్లైన్ బుకింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మేము మటన్ తెచ్చుకున్నాం కదా, ఇప్పుడు ఆ మటన్ ఏంటంటే వండి ఇవ్వమని చెప్పినాం. సో అన్నీ మావే. సో దానికి ఒక 150 రూపీస్ అన్నారు మరి. సో 150 రూపీస్ తీసుకుంటారంట. మేమైతే ఇక్కడ వండించుకున్నాం కర్రీ, అంటే మటన్ కర్రీ, ఫిష్ ఫ్రై, rice కూడా వండించుకున్నాం. సో చపాతి కూడా వేడివేడిగా కాలుతుంది పాపం. ఎక్కడైనా మంచి ఎక్కడైనా ఒకటి చెట్లు చూసుకొని ఆ చెట్ల కింద తిందామనే ఆలోచన ఉంది. కాకపోతే మా వాళ్ళు కొంచెం ఆకలితో ఉన్నట్టయితే అనిపిస్తలేదు, ఆకలి చచ్చిపోయినట్టున్నది పాపం. అమ్మ మేమైతే తినడానికి అయితే ఫారెస్ట్ లోపలికి వెళ్తున్నాం. యాక్చువల్లీ ఏంటంటే ఇది మనకు ట్రెక్కింగ్ కొరకు అయితే ఇది ఇప్పుడే ప్రజెంట్ డెవలప్ చేస్తున్నారు. సో ఇది ఇప్పుడిప్పుడే జస్ట్ డెవలప్ చేస్తున్నారు ట్రెక్కింగ్ కొరకు. సో ప్రజెంట్ ఏంటంటే ఈ చెట్టు కింద కూర్చొని చూడండి, చెట్టు భలే ఉంది, చాలా బాగుంది. సో ఇక్కడైతే తింటున్నాం ప్రజెంట్. సార్ అరే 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 మీరు భలే కనబడుతున్నారు సార్, చేప ముక్క మధ్యలో నుండి. టేస్ట్ మాత్రం అదిరిపోయింది, చాలా బాగుంది సార్.
చూపిండి ఫ్రెండ్స్, ఇది మటన్
ఎక్కువ అది మొత్తం పోసింది
కిందకి వెళ్ళిపోయిందా?
ఉన్న ఆయిల్ మొత్తం వేసేసింది.
మన ఫుల్ ఆయిల్, మరి చాలానే ఆయిల్ తీసుకొచ్చినాం.
మన ఆయిల్ మొత్తము
మొత్తం వేసింది ఉంటుంది అయితే. ఆయిల్ ఇప్పుడు అందులో లేదా?
మనం బిర్యానీ అనలే.
లేదు, ఇలాంటి వెదర్లో తింటున్నాం చూడండి, మామూలుగా లేదు అసలు. లొకేషన్ మాత్రం super,
Without pollution
no pollution,
నది,
చుట్టూ కొండలు
చుట్టూ కొండల మధ్య తింటున్నాం ప్రజెంట్ అయితే. కొండల మధ్య చుట్టూ మీకు చూడండి 360 డిగ్రీ చూడండి,
నిజంగానే.
వితౌట్ పొల్యూషన్ పెరిగిన నదిలో పెరిగిన చేప,
వితౌట్ పొల్యూషన్, నదిలో పెరిగిన చేప, నర్సరావుపేట మేక,
somasila చపాతి,
somasila చేప,
చపాతి.
somasila చపాతి.
somasila చపాతి. అదుర్స్ అసలు మామూలుగా లేదు, సూపర్గా ఉంది. ఎవరైనా వస్తే మాత్రం ఇక్కడే వండించుకోండి, బాగా సూపర్ ఉంది అసలు. ఒక 10 నిమిషాలు అయితే ఇక స్టార్ట్ అవుతాం ఇక్కడ నుండి. స్టార్ట్ అయిపోయి మళ్ళీ హైదరాబాద్, మరి ఒక 3 అవర్స్ పట్టవచ్చు మేబీ. అది నిదానంగా వెళ్తే ఒక 3.5.